హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఏంట్రా ఏంటి
ఏం లేదు, బిగ్ బాస్ వస్తుంది కదా, దాని గురించి మాట్లాడదామని.
మొదలెట్టారా మళ్ళీ బిగ్ బాస్?
అరే ఎందుకురా నీకు అంత నచ్చదు బిగ్ బాస్ అంటే?
అసలు ఏముంటుందిరా అందులో, నాకు అర్థం కాదు. కానీ
ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, నాగార్జున సార్ ఉంటారు, అందరూ వస్తారు, నీకేం కనిపించదు అవన్నీ?
నాగార్జున సార్ సినిమాల్లో కూడా ఉంటారు కదరా,
కానీ షోలో వస్తూ ఉంటారు కదా, ఎవ్రీ సండే రారు కదా.
సాటర్డే సండేనే వస్తారు కదా.
చూసిన మూవీస్ చూస్తావా అయితే?
మరి
సో అలా బోర్ కొట్టకూడదని బిగ్ బాస్ రప్పించారు తెలుసా.
బిగ్ బాసా? బిగ్ బాస్ చూస్తే ఇంకా బోర్ కొడుతుంది.
సరే, లాస్ట్ సీజన్ బోర్ బోర్ అని అనలే కానీ అంత ఎంటర్టైన్మెంట్ చేయలేదు అందరూ. సో కొట్టుకోవడం తిట్టుకోవడం అదే చేశారు, నేను ఒప్పుకుంటాను.
అంత ఎంటర్
కానీ ఇంకా ముందు సీజన్స్ అలా లేరు, ఎంటర్టైన్మెంట్ అయితే చేశారు కదా. మరి నీకు ఎందుకు అంత నెగిటివ్ నాకు అర్థం కాదు.
మొత్తానికి నువ్వు ఒప్పుకున్నావు కదా ఎంటర్టైన్మెంట్ లేదని.
లాస్ట్ సీజన్ ఉంది కానీ అంత లేదు అంతే.
ముందు సీజన్లో ఏముంది
ఎందుకు లేదు, నువ్వు చూడలేదా? ఏమి
చూడకుండా ఎలా చెప్తాను?
లేకుండానే ఇంతమంది చూస్తున్నారా జనాలు?
పిచ్చోళ్ళు జనాలు, ఏది పెట్టినా చూస్తారు. నువ్వు ఏది టెలికాస్ట్ చేసినా చూస్తారు వాళ్ళు,
అన్నీ చూస్తున్నారా అందరూ?
అన్నీ అందరూ చూస్తారు.
ఎంటర్టైన్మెంట్ లేకుండా ఎవరు చూడరు. జనాలు పిచ్చోళ్ళు అయితే మనం కూడా పిచ్చోళ్ళమే. ఓకే,
ఇప్పుడు చూస్తున్నా, నా ఎదురుగా ఒక పిచ్చిది కూర్చుంది.
నాకు కూడా కనిపిస్తున్నాడు ఒక పిచ్చి. ఇదంతా కాదు, మళ్ళీ ఇప్పుడు కొట్టుకుని చచ్చిపోద్దు మనం. ఓకే, ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అయ్యింది. ఈసారి సీజన్ గురించి మాట్లాడదాం, ఎవరు వెళ్తారు, వర్తియా కాదా అనేది తెలుసుకుందాం. ఏముంది,
చూసాం వర్తి లాస్ట్ టైం తెచ్చారు కదా, ఎవరో రీల్లో సార్ నన్ను తీసుకొని వెళ్ళాను కానీ తెచ్చి పెట్టేశారు. వాడు చేసిన రచ్చ చూసాం. ఇప్పుడు సీఎం అవుతాడంట మళ్ళీ.
సీఎం అవుతాడు అన్నంతగానే చేయరు కదా, ఎంటర్టైన్ అయితే చేశాడు, బాగానే కష్టపడ్డాడు వాడు కూడా, సో అందుకే విన్ అయ్యాడు.
ఏమో చూసాం డబుల్ ఫేస్ గేమింగ్ మొత్తం.
అలా ఎలా అనుకుంటున్నావు చెప్పు? వాడు ట్రూగానే ఉన్నాడు, మనకే అలా కనిపిస్తుంది.
వాడు ట్రూగా, వాడేమో నామినేషన్స్లో ఒకలా ఉంటాడు, పుష్పాలా నించోని మరీ నామినేషన్ వేస్తాడు. ఊరికే ఊరికే సార్ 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 అంటాడు.
విలేజ్ వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పు? మన మన వాళ్ళు చాలా తెలివిగా గేమ్ ఆడతారు, వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పు?
మరి నామినేషన్లో ఎట్లా మాట్లాడుతున్నారు? విలేజ్ వాళ్ళ గురించి తక్కువ అంచనా వేయొద్దు.
నీకు తెలిసిందే కదా కోపంలో ఎవరు ఎలా బిహేవ్ చేస్తారో. సో వాడు అలానే బిహేవ్ చేశాడు.
ఏమో నాకైతే వాడు వర్తి క్యాండిడేట్ అనిపించలేదు నాకు.
ఏమో మనకే బయటికి చూపించలేదేమో. సరే, అది లాస్ట్ సీజన్. ఈ సీజన్ గురించి మాట్లాడుకుందాం. ఎవరు ఎలా చేస్తారు, వర్తియా కాదా, అసలు ఎంటర్టైన్మెంట్ చేస్తారా లేదా. కొన్ని లీస్ట్ అయితే వచ్చింది మనకి, వాళ్ళ గురించి మాట్లాడదాం. ఓకే,
ఈసారి ఎవరు ఏ వీడియో పెడితే ఆ వీడియో వాళ్ళని తీసుకొచ్చారు.
ఎవరిని ఏ వీడియో పెట్టలేదు, ఆల్రెడీ ఫేమ్ ఉన్న వాళ్ళని తీసుకొచ్చారు, మాట్లాడదాం. ఓకే,
ఓకే, అంటే మీరు ఓన్గా ఎంటర్టైన్ చేయట్లేదు, ఫేమ్ ఉన్న వాళ్ళని తెచ్చి మీరు వాడుకుంటున్నారు.
అండ్ ఫేమ్ ఉన్నారు అంటే ఏంటి, ఎంటర్టైన్మెంట్ చేశారు వాళ్ళు, ఆల్రెడీ జనాల్లోకి ఉన్నారు కాబట్టి తీసుకొస్తున్నారు.
అంటే వాళ్ళు బయట ఎంటర్టైన్ చేశారని తెలుసు కదా, మళ్ళీ బిగ్ బాస్ అనే పేరు తెచ్చి మళ్ళీ ఇక్కడికి ఎందుకు తీసుకురావాలి?
బిగ్ బాస్ లో కూడా తెలవాలి కదా, వాళ్ళు రియల్ లైఫ్ తెలవాలి కదా. క్యామ్ ఆన్ చేయగానే యాక్టింగ్ మాత్రమే చేస్తారు, కానీ రియల్ లైఫ్ కదా బిగ్ బాస్ అంటే. సో దాని గురించి
మరి బిగ్ బాస్ షో ఎలా టెలికాస్ట్ అవుతుంది కెమెరాలో తీయకుండా?
కెమెరాలోనే అవుతుంది, కానీ రియల్ స్టోరీ మన లైఫ్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేస్తామనేది ప్రతిదీ రిలీజ్ అవుతుంది. కానీ ఏ షోలోని అలా రిలీజ్ అవ్వదు కదా. సో మనకు అందుకే నెగిటివ్గా ప్రొటెక్ట్ అవుతుంది. ఓకే, సో నేర్చుకుంటారు, ఇలా ఉండొద్దురా ఇలా ఉండొద్దు అని.
వాటి వల్ల జనాలు ఏం నేర్చుకుంటున్నారు?
ఎందుకు నేర్చుకోరు?
హుహు. ఇలా బయటకొచ్చి సీఎం అవ్వాలి, పోరాడాలనా?
సీఎం గురించి ఎందుకు, మనకి మంచిగా చేద్దామని.
మరి?
ఆ పర్సనల్స్ మనకు వద్దు. ఇప్పుడు వచ్చిన లీస్ట్ గురించి మనం మాట్లాడదాం.
ఏం మాట్లాడడానికి లేదు. వాళ్ళు బిగ్ బాస్‌లోకి వచ్చి వాళ్ళు ఉన్న లైఫ్‌ని స్పాయిల్ చేసుకోవాలి తప్ప ఇంకేం లేదు.
ఎందుకు స్పాయిల్ చేసుకుంటున్నారు? చాలా మందికి ఆఫర్లు కూడా వచ్చినాయి కదా.
ఏం ఆఫర్‌లొచ్చినాయి?
ఎంతమంది సెటిల్ అవ్వలేదు, ఎంతమందికి ఫేమ్ రాలేదు.
అయ్యో! అనవసరంగా మేము బిగ్ బాస్‌కి వెళ్ళామని ఫీల్ అవుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
సరే, ఇప్పుడైతే మనం ఈ సీజన్ నుంచి స్టార్ట్ చేసాం. ఓకే, ముందు సీజన్స్ మనం ఏం మాట్లాడుకోలేదు. సో ఇప్పుడు వచ్చిన సీజన్లో ఎవరైతే బయటకు వచ్చాక సెటిల్ అయ్యారా లేదా అనేది మాట్లాడదాం, ముందు ముందు మాట్లాడదాం. సో ఇప్పుడున్న వాళ్ళు ఎవరైతే వర్తి ఎంటర్టైన్మెంట్ చేస్తారా లేదా అనే దాని గురించి అయితే మాట్లాడదాం ఇప్పుడు.
ఓకే. చూద్దాం.
ఓకే.